ఫ్రెండ్స్, మీలో ఎంతమందికి కొత్త ఆవకాయ పెట్టంగానే ఆ గిన్నెలో అన్నం వేసుకుని తినే అలవాటు ఉంది? నేనైతే ఈరోజు చేసిన పచ్చడికి ఫిదా అయిపోయి వెంటనే వేడివేడి అన్నంలో అయితే ఇది కలిపేసుకుని తింటున్నాను. ఇవి వచ్చేసి మనకి సమ్మర్ సీజన్ స్టార్ట్ అయింది కదండి. మనకి మామిడికాయలు అనేవి టెంక పట్టకుండా కొద్దిగా లేతగా ఉండే మామిడికాయలు దొరుకుతూనే ఉంటాయి కదా. ఇవి వచ్చేసి అప్పటికప్పుడు చేసుకునే పచ్చడి ఒక్క వన్ డే టూ డేస్లో కూడా ఖతం అయిపోతుంది. అలాంటి పచ్చడిని అయితే ఈరోజు నేను చూపించబోతున్నాను. చాలా చాలా యమ్మీగా ఉంది అండ్ టేస్ట్ కూడా చాలా సూపర్, ఇంకా చెప్పవసరం లేదు. ఇంకా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. దీనికోసం ఒక ప్యాన్ తీసుకుని దాంట్లో కొద్దిగా మెంతులు, కొద్దిగా ఆవాలు తీసుకోవాలి. నేను తీసుకున్న పోర్షన్కి తగినట్టుగా ఆవాలు, మెంతిపొడి మెంతిపొడి వేయటం కోసం ఫ్రై చేసేసాను. ఇలా చల్లారిన తర్వాత మనం శుభ్రంగా కడిగి పెట్టుకుని తడి లేకుండా తుడుచుకున్న ఒక రోటిలో అయితే దంచుకోవాలి. ఈ ప్లేస్లో మీరు మిక్సీ జార్లో కూడా వేసి అయితే దంచుకోవచ్చు. నేను తీసుకున్న పోర్షన్ చాలా తక్కువ కాబట్టి నేను ఇట్లాగా పొడిలాగా నూరేసుకున్నాను. ఇప్పుడు ఒక మామిడికాయని తీసుకోవాలి, పచ్చి మామిడికాయని. ఇవి టెంక కూడా పట్టలేదు. ఇలాగ తీసుకున్న తర్వాత నేనైతే ఈరోజు ఉన్నానండి హాఫ్ పోర్షన్ మ్యాంగోని అయితే పికిల్ చేస్తున్నాను. ఇలాగా చిన్న చిన్న స్లైసెస్గా కట్ చేసుకొని మనకి ఈ పచ్చి ముక్కల పచ్చడి అనేది చాలా చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. అవి ఎందుకంటే మనం కలుపుకున్నప్పుడు చిన్నగా పంటి కింద తగులుతూ చాలా టేస్ట్ ఉంటుంది. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు కారము, కొద్దిగా పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇవి కొద్దిగా వెల్లుల్లిని కట్ చేసి వేసుకున్నాను. అదేవిధంగా మనం దంచి పెట్టుకున్న ఆవాలు, మెంతి పొడిని కొద్దిగా వేసుకున్నాను. నేను తీసుకున్న క్వాంటిటీలో చాలా మిగిలిపోయింది. మెంతి పొడి, ఆవు పొడి అనేది కొద్దిగా వేసుకోవాలి, ఎందుకంటే మెంతుల్లోని చేదు ఎక్కువ వేస్తే చేదుగా అయిపోతుంది పికిల్. తర్వాత ఫైనల్గా ఆయిల్ వేసుకొని ఇలాగా కలిపేసుకోవాలి. మొత్తంగా కారం, ఉప్పు, పసుపు ఇవన్నీ కలిసే విధంగా కలిపేసుకున్న తర్వాత మనం కట్ చేసుకున్న మామిడికాయ ముక్కలను వేసుకొని ఒకసారి కారంలో మామిడికాయ ముక్కలు కలిసే విధంగా ఇలా కలిపేసుకోవాలి. చూడండి, ఇట్లనే తినేయాలనిపిస్తుంది, కానీ నేను ఎక్స్ట్రాగా పోపు అయితే పెడుతున్నాను. దీనికోసం స్టవ్ పైన ప్యాన్ పెట్టి ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినపప్పు అండ్ ఎండుమిర్చి, వెల్లుల్లి, కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ వేసేసి కొద్దిగా ఇంగువను వేసుకోవాలి. ఇంగువ వేస్తే ఆ పచ్చడైనా పప్పు అయినా దాని టేస్టే వేరు కదా. ఇలా వేసేసుకున్న తర్వాత పోపు చల్లారిన తర్వాత మనం ఈ పచ్చడిని అనేది కలుపుకోవాలి. చూడండి ఎంత యమ్మీగా ఉందో. ఈ టేస్ట్ కనుక మీరు కూడా ట్రై చేయాలంటే ఈ తప్పకుండా రెసిపీ ట్రై చేయండి.
ఈ ఇన్స్టాంట్ పచ్చడి మీరు చేసే ప్రాసెస్ ఏంటో కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. Thanks for watching. Thank you all.